Hi friends, welcome to Swapnasetty vlog. నేను మీ స్వప్న. ఈరోజు మీతో షేర్ చేయబోతున్న వన్ మోర్ మినీ వ్లాగ్ వచ్చేసి ఈరోజు మార్గశిర శుద్ధ షష్ఠి అండి. ఈ మార్గశిర మాసంలో శుద్ధ షష్ఠి రోజు సుబ్రహ్మణ్యుడు అనేది ఆవిర్భవించారండి. ఈరోజు స్వామివారు పుట్టినరోజు. అయితే స్వామికి ఈరోజు ఆరు ముఖాలు, అలానే పన్నెండు చేతులు, రెండు కాళ్ళతో ఆవిర్భవించారంటండి. ఈ పర్వదినాన్ని సుబ్బారాయుడు షష్ఠి లేదా సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా అంటారు. ఈరోజు సంవత్సరంకి ఒకసారి వచ్చేదండి, చాలా విశిష్టమైనది. అలానే ఈరోజు స్వామివారికి చిమిలి ఉండలు, అలానే పానకం, వడపప్పు, పంచామృతాలతో అభిషేకం చేసి పాలు, అలానే దానిమ్మ పండ్లు, అరటి పండ్లు అనేది మనం పెట్టాలండి. స్వామివారికి ఈరోజు ఉదయం ఐదు గంటలకు లేచి తలస్నానం చేసి ఈరోజు నాగరాళ్ళకు పుట్ట దగ్గరకు వెళ్ళి బాగా పూజ చేసుకోవాలి. మనకి జాతకరీత్యా దోషాలు ఉంటే ఈరోజు స్వామివారిని పూజిస్తే తొలగిపోతాయని నమ్మకం.